కాంచీపురం వకుడా సిల్క్, నాణ్యత మా ప్రాధాన్యత. మదీనాగూడ, మియాపూర్, హైదరాబాద్ లో త్వరలో శుభారంభం.
Please please don't panic. Varun లేడా? యాక్చువల్గా నేను మీ ఇద్దరిని కలిసి క్షమాపణ అడుగుదామని వచ్చాను. వరుణ్ నా బ్రదర్ లాంటి వాడు. ఏ relax relax Malini, I'm a patient. Actually నేను మందులు వేసుకోలేదంటే మృగంలా అయిపోతాను. Please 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 please. ఆ రోజు జరిగింది, I mean మన మధ్య జరిగిన సంఘటన తర్వాత నేను బాగా నిద్రపోయాను. I slept well.
No. No.
Okay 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 okay. ఈ బొకే అక్కడ పెట్టేసి వెళ్ళిపోతాను. Can I have sex with you again? Please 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 Malini, ఈ ఒక్కసారికి మళ్ళీ ప్లీజ్, కాదనద్దు మళ్ళీ, ప్లీజ్ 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 ప్లీజ్, ఈ ఒక్కసారికి, ఈ ఒక్కసారి, ఏ ప్లీజ్, ఏ ఒక్కసారే కదా అడుగుతున్నాను. రిలాక్స్ మ్యాన్, ఈ ఒక్కసారి, ఒక్కసారి కాదనద్దు please. After all it is one life. Don't say no please please Malini, just one more time.
యాజ్ ప్రామిస్డ్, మొదటిసారి నా కమిట్మెంట్ సరిగ్గా ఏర్పాటు చేసి ఇచ్చాను. రెండోసారి అది మీ పిచ్చి, అలా చేసుండకూడదు.
ఏమంటున్నావు నువ్వు? మరి అలాగైతే షీస్ రెడీ అని నాకు మెసేజ్ ఎందుకు పంపావు?
అది తను mentally fit, nothing to worry అని అర్థం.
వరుణ్, పెద్ద యోగ్యుడిలా మాట్లాడుకో. ఎంత డబ్బు తీసుకున్నావా నువ్వు?
ఒక ఫిగర్ కావాలంటే దానికి పర్ఫెక్ట్ ప్లాన్ కావాలి, దాన్ని ఎగ్జిక్యూట్ చేయాలి. Malini కొంచెం కష్టమైన matter, quite a hard nut. ఎమోషనల్గా డీల్ చేయాల్సి ఉంటుంది. జరిగింది మర్చిపోవడానికి వెంటనే కెనడా వెళ్ళిపోతుంది అనుకున్నాను. బట్
ఏమంటుంది?
ఇప్పుడు నాకేం వద్దు వరుణ్, కెనడా వెళ్ళాలని కూడా లేదు. ఆ ప్రకాష్ వాడొక మృగం. నాకు జరిగినట్టు ఇంకెవరికి జరగకూడదు.
సో
వాడిని ఊచలు లెక్క పెట్టేలా చేయాలి.
అయ్యో,
Malini, ఈ ఇన్సిడెంట్ వల్ల మన మధ్యన ఏం మారలేదు, మారదు. I love you. పోలీస్కి లిసన్ వెళ్తే మన పరువైపోతుంది.
Very good.
అది ఒప్పుకోలేదు.
ఏమంది?
లేదు వరుణ్, వాడిని వదలకూడదు. నాతో నువ్వు ఉంటావు కదా.
నువ్వేం చెప్పావు?
ఇదేం ప్రశ్న? నేను నీతోనే ఉంటాను Malini.
ఏంటయ్యా అలా చెప్పావు? మనకెందుకమ్మా వదిలిపారే అని స్ట్రాంగ్గా డైవర్ట్ చేయపోయావా? అయినా అదేం చేస్తుందిలే.
<laughs> మీరు మర్చిపోయారేమో, Malini ఒక నర్స్.
అయితే
ఒక చిన్న DNA test.
అది చేస్తే నువ్వు కూడా ఇరుక్కుంటావు కదా.
కథలో నేను ప్రేమికుడు, మీరే కాముకుడు.
ఏంటి బ్లాక్మెయిల్ చేస్తున్నావా?
ఛ, ఇందులో బ్లాక్మెయిలే ఉంది. It's a fact.
Oh shit, we're in deep trouble I guess. ఇరుక్కుంటాంలా ఉందే.
<laughs> ఇరుక్కుంటాం కాదు, ఇరుక్కుంటారు.
ఏమయ్యా, మనిద్దరం కుమ్మక్కై ఎన్ని చేసాం, ఇప్పుడు ఉన్నట్టుండి వదిలేస్తే ఎలాగా? యో హెల్ప్ చేయవయ్యా. ఛా, అన్నీ కలిసి వచ్చే టైంకి ఇలా అయితే ఎలా? వరుణ్, ఎంత ఖర్చు అయినా పర్వాలేదు, ఫుల్ స్టాప్ పెట్టేసి చంపే, కిల్హర్.
Malini, Malini త్వరగా బయలుదేరు.
ఎక్కడికి?
నువ్వు ఇక్కడ ఉండటం మంచిది కాదు. మనం వైజాగ్ వెళ్ళిపోతాం. Get ready, okay?
Vizag ఎందుకు?
ఏంటి ఎందుకు అని అడక్కు, వెంటనే బయలుదేరుతాం.
వరుణ్, ఏం జరుగుతోంది? ఒక్క నిమిషం. వైజాగ్ ఎందుకు వెళ్తున్నా?
నువ్వు ఇక్కడ ఉండటం మంచిది కాదు, వెంటనే బయలుదేరాలి. Look here Malini, do you trust me? Good, then get ready, let's start now. Hey, ఆ బ్యాగ్ ఇటీ. Yeah, we're in the mall. I call you back. ఏమైంది?
సైజ్ కరెక్ట్ కాదు, వెళ్దామా? టైర్డ్గా ఉంది.
ఓకే పద. Malini, నువ్వు ఇక్కడే ఉండు, నేను పార్కింగ్కి వెళ్ళి కార్ తీసుకొస్తాను. ఓకే? మర్చిపోయాను bag. I'll be back.
Excuse me, నిన్ను చెక్ చేయాలి, బ్యాగ్ ఇవ్వు.
నన్నా?
నిన్నే, బ్యాగ్ ఇవ్వు.
ఏం చూస్తున్నారు?
సార్ ఇది చూడండి.
ఏంటిది?
ఎక్కడి నుంచి తీసుకొచ్చావు?
ఏంటిది? నా బ్యాగ్లోకి ఎలా వచ్చిందో నాకు తెలీదు. What is this?
సరే సరే నడు.
నేను చెప్పేది వినండి.
ఏదైనా ఉంటే పోలీస్ స్టేషన్లో చెప్పుకుంది కానీ నడు నడు నడు. ఎక్కా.
వరుణ్!